హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ 21వ విడత 2000 రూపాయలను ఈ దసరా కానుకగా విడుదల చేసే అవకాశం ఉంది. సో మీరు ఈ డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేసి ఉండాలి. సో ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో PM కిసాన్ 21వ విడత దసరా కానుకగా 2000 రూపాయలు జమ అయ్యే అవకాశం పై పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కానీ ఈ డబ్బు పొందడం అంత సులభం అయితే కాదు. కేవలం కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే లభిస్తాయి. సో మొదటి పని, మీరు తప్పక ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏంటంటే కనుక మీ వ్యక్తిగత గుర్తింపు ధృవీకరణ కోసం మీ యొక్క వేలి ముద్ర ఉపయోగించి ప్రాసెస్ అయితే పూర్తి చేయడం. దీన్ని మీరు మీ దగ్గరున్న రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా సెంటర్లో చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ మొబైల్ ద్వారానే చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తయ్యే వరకు మీరు ఈ యొక్క డబ్బులను పొందడానికి అర్హులవ్వరు. కాబట్టి ముందే ఈ స్టెప్ పూర్తి చేయడం చాలా అవసరం. ఇక రెండో పని చూసుకుంటే మీ ఫార్మర్ ఐడి కార్డ్ కోసం అప్లై చేయాలి. అంటే కేంద్ర ప్రభుత్వం మనకు డిజిటల్ కార్డ్ అని చెప్పి ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. సో మీరు తప్పక రైతు సేవా కార్డ్కి రిజిస్టర్ అయ్యి అన్ని వివరాలను పూర్తి చేయాలి. సో ఈ కార్డ్ లేకపోతే డబ్బు పొందడానికి అర్హత ఉండదు. ఇక మూడో పని చూసుకుంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డ్ లింక్ చేయడం, అంటే NPCI link అయితే చేయాలి. ఇది కూడా చాలా కీలకం, ఎందుకంటే మీకు డబ్బులు నేరుగా మీ అకౌంట్లో జమ కావాలి అంటే ఈ లింక్ అయితే ఉండాలి. సో ఈ మూడు పనులు పూర్తయిన తరువాతే మీకు ఈ యొక్క 2000 రూపాయల డబ్బు జమ అవుతుంది మరియు మీరు ఈ యొక్క దసరా కానుకను సొంతం చేసుకోవచ్చు. సో ఈ దసరా కానుకగా PM కిసాన్ 21వ విడత అక్టోబర్ 2వ తేదీ లేదా 3వ తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక మ్యాక్సిమం మనకు అక్టోబర్ చివరి వారంలో అయితే విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క అందువలన మీరు మీ యొక్క స్టెప్స్ అన్నీ కూడా పూర్తి చేయకపోతే వెంటనే మీ సేవ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయించడం, ఫార్మర్ ఐడి కోసం అప్లై చేయడం మరియు బ్యాంక్ అకౌంట్తో ఆధార్ లింక్ చేయడం మొదలు పెట్టండి. సో ఈ మూడు స్టెప్స్ పూర్తి చేయడం చాలా సులభమే, కానీ వాటిని మిస్ చేస్తే మాత్రం ఈ యొక్క డబ్బులు అయితే పొందలేరు. కాబట్టి ఈ అన్ని స్టెప్స్ సరిగ్గా తెలుసుకోండి. అలాగే రైతు స్నేహితులకు కూడా షేర్ చేయండి. అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా రైతులు ఉంటే లేక మీ యొక్క ఫ్రెండ్స్ రైతులు ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఈ యొక్క దసరా కానుకను పొందగలరు. అంటే దసరాకి విడుదల చేయొచ్చు లేదా చివరిగా మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో లాస్ట్ తేదీల్లో కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ప్రభుత్వం అందిస్తున్న ఒక గొప్ప అవకాశం కాబట్టి ఆలస్యం చేయకండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.